అందరికి నమస్కారం. సో మనకి జూలై మంత్లో ఒక క్రైమ్ రిపోర్ట్ అయింది. ఆ క్రైమ్ ఏంటంటే, ఒక కారుని అతను ఫేస్బుక్లో ఒక అప్లికేషన్ ద్వారా కొనుక్కుంటాడు. కొనుక్కున్న తర్వాత ఒక 2 డేస్ తర్వాత ఒరిజినల్ ఓనర్ వచ్చేసి ఈ కారు మాది, మీరు ఎట్లా కొనుక్కుంటారని చెప్పేసి ఆ కారు తీసుకు వెళ్ళిపోతాడు. సో ఎవరైతే అమ్మిన వ్యక్తిని కాంటాక్ట్ చేస్తే అతను కాంటాక్ట్లోకి రాడు. సో దీన్ని మనకు మన దృష్టికి రాగానే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసుకొని దానికి సంబంధిత మొత్తం వెరిఫై చేస్తుంటే మనకు ఇది ఒక కంప్లీట్గా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్, ఒక నెట్వర్క్ లాగా మనకి తెలిసింది. సో ఆల్మోస్ట్ ఈ 1.5 మంత్ నుంచి కూడా ఏఎస్పీ గారు and her team Raman and Anil ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసుకుని దీని మీద మొత్తం వర్కౌట్ చేయడం జరిగింది. ఇది వర్కౌట్ చేసిన తర్వాత మాకు తెలిసే విషయం ఏంటంటే, ఇది ఒకటి కంప్లీట్ డిఫరెంట్ ఎంఓ, ఇది డిఫరెంట్ స్టైల్ ఆఫ్ ఆపరేషన్. ఇది వీళ్ళు ఏం చేస్తారంటే, అక్యూజ్డ్ ఇది గ్యాంగ్ ఆఫ్ మొత్తం ఏడుగురు ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ రెంటల్ బేసిస్లో సెల్ఫ్ డ్రైవింగ్లో కార్లు అద్దెకి తీసుకుంటారు. తీసుకొని దానికి ఒక ఫేక్ నెంబర్ ప్లేట్ తయారు చేయిస్తారు. ఆ ఫేక్ నెంబర్ ప్లేట్ తయారు చేయించి, ఇది ఆన్లైన్లో మనకి చిప్స్ దొరుకుతాయి అమెజాన్లో,
ఎంటీ చిప్స్
ఎంటీ చిప్స్. ఇవి ఇది ఒరిజినల్గా సిమ్ కార్డ్ కాదు, బట్ సిమ్ కార్డ్ లాగా ఉంటుంది. ఇటువంటివి ఎంటీవి ప్లేన్ తీసుకొని దీని మీద ఒక ఫేక్ ఆర్సీ ఒకటి వాళ్ళు ప్రింటింగ్ చేయిస్తారు. ప్రింటింగ్ చేయించేసుకొని వాళ్ళ ఒక కొత్త కారు, కొత్త ఐడెంటిటీ క్రియేట్ చేసుకొని ఆ కార్ని ఈ ఫేస్బుక్ కానీ మిగతా యాప్ ద్వారా కానీ దాన్ని సేల్ చేస్తారు. ఓనర్స్ ఏం చేస్తారు, ప్రాపర్గా వెరిఫై చేసుకోరు. దీన్ని ఓన్లీ ఆర్సీ చూస్తారు, రిజిస్ట్రేషన్ నెంబర్ చూస్తారు, దాని చాసెస్ నెంబర్ వెరిఫై చేయరు. చాసెస్ నెంబర్ వెరిఫై చేస్తుంటే అది ఫేక్ బండి అని అప్పుడే తెలిసేది. చేయకుండా దాన్ని పర్చేజ్ చేసుకుంటారు. పర్చేజ్ చేసుకున్న తర్వాత ఆ బండిలో వాళ్ళు ఏం చేస్తారంటే, ఇది ఒక జీపీఎస్ ట్రాకర్, ఇది కూడా వాళ్ళు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకొని ఆ బండికి, అమ్మే బండికి అమర్స్తారు అన్నమాట. ఇచ్చేసిన తర్వాత ఒక 2-3 డేస్ తర్వాత వీళ్ళ మనుషులే పోతారు మళ్ళీ అక్కడికి. ఇదే గ్యాంగ్లో పర్సన్స్ ఓనర్ లాగా పోయి ఒరిజినల్ ఆర్సీ అవి చూపించి ఇది మా బండి అని చెప్పేసి దాన్ని మళ్ళీ క్లెయిమ్ చేసుకుని వాళ్ళతో గొడవపడి బండి తీసుకొని వచ్చేస్తారు వాళ్ళు. లేకపోతే మేము మీద కేసులు చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాం భయపెట్టి ఆ బండి తీసుకొని వచ్చేస్తారు. కొన్నిసార్లు భయపెట్టి తీసుకోవడము, కొన్నిసార్లు వాళ్ళు భయానికి వాళ్ళే ఇచ్చడం జరుగుతూ ఉంది. దాని తర్వాత మళ్ళీ ఆ బండిని తీసుకొచ్చి ఆ రెంటల్ టూర్స్ అండ్ ట్రావెల్స్ నుంచి ఎక్కడ తీసుకున్నారో వాళ్ళకి మళ్ళీ రిటర్న్ చేయడం. సో ఇది వాళ్ళ ఎంటైర్ నెట్వర్క్ స్టైల్ అన్నమాట. సో దీనికి సంబంధించి వాళ్ళు ఒక డూప్లికేట్ కీ కూడా తయారు చేస్తారు. ఈ జీపీఎస్ ట్రాకర్ ద్వారా పోయిన తర్వాత బండి బయట పార్క్ చేసింది అనుకోండి, డైరెక్ట్గా బండి ఎత్తుకొని వచ్చేస్తారు. ఒకవేళ ఓనర్ అక్కడ ఉంటే ఓనర్తో గొడవ పడ్డము, లేకపోతే ఓనర్ని బెదిరించడము, ఇటువంటి చేసేసి ఆ బండిని తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా వాళ్ళు ఒక 1-2 డేస్లోనే ఫినిష్ ఆఫ్ చేస్తున్నారు. అండ్ వీళ్ళు ఇటువంటి ఒక గ్యాంగ్ని మన మాచారెడ్డి పోలీస్ టీం చాలా ఎఫర్ట్స్ పెట్టి నిన్నటి రోజున బీరంగూడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, హైదరాబాద్ శేరిలింగంపల్లి లిమిట్స్లో ఓయో హోటల్లో పట్టుకోవడం జరిగింది. వీళ్ళు గత 10 రోజుల నుంచి కూడా మన టీం వెతుకుతుందని తెలిసి వాళ్ళు అక్కడ తలదాచుకుంటుంటే వాళ్ళ పట్టుకొని రావడం జరిగింది. మొత్తం ఏడుగురు నెట్వర్క్లో ఇప్పుడు నలుగురిని అరెస్ట్ చేస్తున్నాం. ఇంకా కొంతమంది కూడా ఇంకా విచారించాల్సింది. వీళ్ళు ప్రీవియస్ కూడా చాలా అఫెన్సులు చేశారు. మన దగ్గర మాత్రం ఒకటే అఫెన్స్ ఉంది. కానీ వీళ్ళు ఇప్పటికీ A1 Mohammed Iyaz 8 offences చేయడం జరిగింది. ఇట్లాంటివి A2 2 offences, A3 2 అఫెన్సులు, A4 ఒక అఫెన్స్, A5 ఒక అఫెన్స్. ఈ అఫెన్సెస్ అన్ని కూడా వీళ్ళు మన రాష్ట్రం పరిధిలో చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్గా వీళ్ళు ఏమైనా చేశారా లేదా అనేది ఇంకా వెరిఫై చేయాల్సి ఉంది. వీళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు వీళ్ళ దగ్గర మనం పట్టుకున్నప్పుడు వాళ్ళ దగ్గర ఒక ఇన్నోవా కారు, ఒక ఎర్టిగా కారు, ఒక బెలినో కారు, 15 మొబైల్ ఫోన్స్, అవన్నీ కూడా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ మొబైల్ ఫోన్స్ వాళ్ళు యూజ్ చేయడం జరుగుతుంది. కారు జీపీఎస్ ట్రాకర్స్ కూడా వాళ్ళు వాడడం జరుగుతుంది. ల్యాప్టాప్ మనకు ఒకటి దొరికింది. మళ్ళీ 10 మైక్రో సిమ్ కార్డ్స్, ఈ సిమ్ కార్డ్స్ కూడా వాళ్ళకు దాని రిజిస్ట్రేషన్ లేదు, అవి ఎలా వస్తున్నాయో కూడా దాన్ని ఇంకా ఫర్దర్గా వెరిఫై చేయాల్సి ఉంది. ఈ ఎంటీ చిప్ కార్డ్స్ ఇవి ఆన్లైన్ వాళ్ళు పర్చేజ్ చేస్తూ ఉన్నారు. ఈ ఫోర్జరీ చేసిన ఆర్సీలు కొన్ని కూడా వాళ్ళ దగ్గర దొరికినాయి. సో ఇది ఒక ఆర్గనైజ్డ్ వేలో వీళ్ళందరూ చేస్తూ ఉన్నారు. దీని బ్యాక్గ్రౌండ్లో ఇంకా కొంతమంది దీనికి సహాయం చేసిన వాళ్ళు మనకు మెయిన్ పర్సన్స్ దొరికారు. బట్ ఇందులో సిమ్ కార్డు ఇచ్చిన వ్యక్తులు కానీ, లేకపోతే ఫేక్ నెంబర్ ప్లేట్స్ ఎవరెవరు తయారు చేసినారు, దీంట్లో ఇంకేమన్నా నెట్వర్క్ ఉందా, దీని అంతా కూడా పట్టుకోవాల్సి ఉంది. వీళ్ళను ఇవాళ జ్యుడిషియల్ కస్టడీకి పంపించి దాని తర్వాత పోలీస్ కస్టడీ తీసుకుని ఫర్దర్ ఎంక్వైరీ చేస్తాం. ఇటువంటి ఈ ఒక చీటర్స్ గురించి కూడా కొంతమంది అడ్వకేట్లు నిన్నటి నుంచి కంటిన్యూస్గా కాల్ చేస్తూ ఉన్నారు. ఇంత బ్రాడ్ డే లైట్లో సిటిజన్స్ని మోసం చేస్తున్న వ్యక్తుల గురించి కూడా కొంతమంది అడ్వకేట్స్ చేస్తూ ఉన్నారు. So I request them, so ఎటువంటి ఇట్లాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ తోటి కూడా వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేయొద్దని కోరుకుంటున్నాము. But we will take our legal channel. ఎటువంటి ఉన్నా సరే పర్ఫెక్ట్ లీగల్గా మేము ప్రొసీడ్ అవుతాము. ఈ ఎంటైర్ నెట్వర్క్లో ఎవరున్నారో మొత్తం అందరినీ కూడా పట్టుకుంటాము. సో ఈ ఎంటైర్ వర్క్లో చాలా ఎక్సలెంట్ జాబ్ చేసిన SI Anil and PC Subhash Reddy కూడా నా తరఫున కూడా స్పెషల్ అభినందనలు చెప్తా ఉన్నాను. Thank you.